Samantha director Raj వీరిద్దరూ రిలేషన్ అఫీషియల్ చేస్తూ ఎంగేజ్మెంట్తో అందరికీ షాక్ ఇస్తూ రావడంతో రాజ్ మొదటి భార్య సయం మాలి సోషల్ మీడియాలో ఘాటుగానే పోస్టులతో అందరికీ షాక్ ఇస్తూ ఉంది. ఇక మొత్తానికి సమంత ఎవరిని పెళ్లి చేసుకున్న కాంట్రవర్సీలో మాత్రం ఎప్పుడూ నిలుస్తూనే ఉంది. ఇప్పుడు అదే జరుగుతుంది రాజ్ పెళ్లి విషయంలో సైతం. ఇక కొత్త జీవితం మొదలు పెట్టబోతుంది సమంత. ఇక తన లైఫ్ అంతా హ్యాపీగా ఉంటుంది అనుకుంటే ఇక డైరెక్టర్ రాజ్ స్టోరీస్ తెలిసిన వారంతా షాక్ అవుతూ ఉన్నారు. శామ్ ఇలా ఇరుక్కుపోయింది ఏంటి అంటూ జాలిపడుతూ కనిపిస్తున్నారు. ఇక బాలీవుడ్లో వన్ ఆఫ్ the biggest డైరెక్టర్స్లో ఒకరు రాజ్. రాజ్కి గతంలో సయం మాలి అనే అమ్మాయితో పెళ్ళవడంతో పాటు ఒక పాపకి కూడా జన్మనివ్వడం జరిగింది. ఎంతో అన్యోన్యంగా జీవితాన్ని కొనసాగిస్తూ వస్తూ అలానే సయం మాలి స్పిరిచువల్స్లో తన లైఫ్ని హీనం చేసుకుంటూ వచ్చేది. అటువంటి సయం మాలి ఈ రాజుల మధ్యన విమర్శలు ఏర్పడడానికి ముఖ్య పాత్ర వహించిందంట సమంత. అయితే వీరిద్దరు విడిపోవడానికి ఇక శామ్ నటించిన వెబ్ సిరీసే కారణం అంటూ కూడా విమర్శలు జరుపుకుంటూ వచ్చేసింది మొదటి భార్య. ఇకపోతే బాలీవుడ్లో one of the bold web సిరీస్తో Sam అయితే మంచి క్రేజ్ని దక్కించుకుంది. ఆ సిరీస్కి డైరెక్టర్గా ప్రొడ్యూసర్గా అయితే రాజ్ దర్శకత్వం వహిస్తూ వచ్చేశారు. ఇక అక్కడ ఏర్పడిన పరిచయం, ఇక సమంత కూడా మంచి డిప్రెషన్లో ఉండడం, నాగ చైతన్యాన్ని మర్చిపోవడంలో మంచి పాత్ర వహించారంట రాజ్. రాజ్ మాటలు, తన ప్రవర్తన శామ్కి ఎంతగానో ఆకట్టుకునేలా చేశాయి. ఇక రాజ్కి మొదటగా పెళ్ళైందనే విషయం కూడా శామ్కి పెద్ద ప్రాబ్లం అనిపించలేదు. ఎందుకంటే తను కూడా ఒక డివోర్స్ అమ్మాయి కావడంతో శామ్ ఇలా రాజ్తో మంచి ప్రేమ వ్యవహారాన్ని నడపడంతో పాటు వీరిద్దరి మధ్యన బంధాలు కూడా మంచిగా ఏర్పడ్డాయి. శుభం ప్రొడ్యూసర్గా వ్యవహరించడంలో సమంతకి ముఖ్య పాత్ర వహించింది కూడా రాజే అంట. రాజు ఒక ప్రొడ్యూసర్గా మంచి ఆరితేరు ఉండడంతో శామ్కి కూడా వాటిలో మంచి పట్టుని అందిస్తూ వచ్చేశారు. ఇలా సమంత రాజుల మధ్యన ఈ అండర్స్టాండింగ్ మరింత పెరుగుతూ రావడంతో పెళ్లి వరకు చేరుకుంటూ వీరిద్దరికి సంబంధించిన ఒక ఫోటోతో అఫీషియల్ చేస్తూ వచ్చేసింది సమంత. ఇదే విషయంపై శామ్ పైన ఘాటుగా స్పందిస్తూ వచ్చేసింది మొదటి భార్య. ఏది ఏమైనా తనకి ఇంకా వీటిలో సంబంధం లేదని, శామ్ అయితే ఏది తప్పు చేయదు అంటూ తన ఫ్యాన్స్ అయితే ఘాటుగానే స్పందిస్తూ కామెంట్స్ చేస్తున్నారు.